మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. ముందుగా మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి.
నమస్కారం అమ్మ. జయ శ్రీమాత్రే నమః. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మీకు కూడా, ప్రేక్షకులకు కూడా.
Thank you, thank you. పౌర్ణమిల గురించి మాట్లాడుకోవడం ఖచ్చితంగా సంతోషమే. కార్తీక పౌర్ణమి గురించి మాట్లాడుకోవడం ఇంకా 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 సంతోషం. ఎందుకంటే ఈశ్వరుడికి చేసేటటువంటి కైంకర్యాలు కానీ, లేకపోతే దామోదరుడికి చేసుకునేటటువంటి పూజాది క్రతువులు కానీ అత్యంత సంతోషాన్ని ఇస్తుంది. ఏ పౌర్ణమికి ఎలా చేసుకున్నా కార్తీక పౌర్ణమికి వెళ్ళి ఆ దీపారాధన చేసుకుంటే ప్రజలకు ఎంత ఆనందం కదండి.
అవును. అవును.
<laughs> 365 ఒత్తులు ఎలా చేసాం ఏమిటి ఇదంతా పక్కన పెట్టేస్తే ఎండ్ ఆఫ్ the day హ్యాపీగా ఉంటాం మనం కదా. <laughs> మరి
అంటే సంవత్సరంలో ఒక్కసారైనా గుడికి వెళ్ళని వాళ్ళు కనీసం ఆ రోజు వెళ్ళి పెట్టడం.
ఎగ్జాక్ట్లీ.
అసలు దేవుడిని నమ్మని వాళ్ళు భార్య కోసం, పిల్లల కోసం ఆ రోజు వెళ్ళి దీపం పెట్టడం కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు జరుగుతుంది.
అవును అవును.
అది. ఇది చాలా మంది ఇంట్లో మా వారు ఎక్కడ చెప్పినా రారు.
<laughs>
ఎక్కడ ఎప్పుడు విన్నా వినరు. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఒక్కసారి వస్తారు నా కోసం అని చెప్పేసి. అలాంటి ఆనందం కలిగించే రోజు మాత్రం కార్తీక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి అసలు కళ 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 ఆడుతూ ఉంటుంది. ఇక సూర్యాస్తమయం అయిన తర్వాత నుంచి కూడా యావత్ దేశం అని చెప్పుకోవచ్చు.
అవును.
అందున దక్షిణ భారతదేశం అయితే చాలా అందంగా, అసలు అద్భుతం, మాటల్లో లేవు ఇంకా.
మామూలుగా కాదు. చాలా శుభం.
మరి కార్తీక పౌర్ణమిని వాళ్ళకి తెలిసిన విధానాన్ని ఖచ్చితంగా అనుసరించి కార్తీక పౌర్ణమిని వినియోగించుకుంటారు. కానీ ఈసారి వచ్చేది శుక్రవారం పౌర్ణిమ. మరి ఈ పౌర్ణమిని ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా.
పౌర్ణమి. తప్పకుండా నాన్న. పౌర్ణమి అంటేనే చాలా విశేషం. ఇంకా శుక్రవారం అనేది మనం ప్రతి వారం శుక్రవారం అంటే అమ్మవారి స్వరూపంగా ఒక లక్ష్మీ అమ్మవారిని కొలుస్తాం.
అవును
లలిత అమ్మవారిని కొలుస్తారు.
అవును
ఇక అసలు ఆ శుక్రవారం అనేది ఒక శుక్రుడికి సంబంధించిన వారం అని, ఆ రోజంతా సంతోషంగా ఉండాలని ఖచ్చితంగా శుక్రవారం రోజు ఆ శుక్రుడు ఒక అనుగ్రహం వల్ల ఆ శుక్రవారం అనగానే అందరూ ఆడవాళ్ళు ఆ కళ వచ్చేస్తది మొహంలో.
అవును అవును.
కాస్త పసుపు రాసుకొని స్నానాలు చేయడం గానీ, పసుపు ఇంటి గుమ్మాలు ముగ్గులు వేయడం గానీ ఇవన్నీ ఆనందంగా వచ్చేస్తాయి.
ఎంతో కొంత నెగటివ్ పనులు కూడా చేయకుండా ఉంటాం.
ఉంటారు.
ఈ ఏడవడాలు, బాధపడ్డాలు ఇట్లాంటివి కూడా శుక్రవారం వద్దు అని అంటారు.
అస్సలు ఆహా! ఆ! శుక్రవారం వద్దు అని చెప్పేసి అనేది ఉంది నియమం.
అవును అవును.
దీనివల్ల ఏంటంటే ఒక అదృష్టమైన యోగం ఏంటంటే కార్తీక మాసంలో శుక్రవారం రావడం ఇంకొక యోగం వీళ్ళకి.
అదే కార్తీక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు రావడం కంటే అన్నిటికంటే మెయిన్ ఏంటంటే మానసికంగా చాలా మందికి ఇవాళ చాలా ఇబ్బందులు ఉన్నాయి. బయటికి చెప్పుకోలేని బాధలు. ఏవైతే చెప్పుకోలేని బాధలు ఉన్నాయో ఆ బాధల నుంచి విముక్తి కలిగే మాసం ఈ కార్తీక మాసంలో శుక్రవారం వచ్చినట్టుకు. శుక్రవారం అంటే శుక్రుడు ఒక అనుగ్రహం కలుగుతుంది ఒకటి. కార్తీక పౌర్ణమి సాయంకాలం దీపం వెలిగించడం వల్ల వీళ్ళకుండే మానసికమైన బాధలు ఏవైతే ఉన్నాయో రుగ్మతలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది.
అద్భుతం.
అంటే ఒక పర్ఫెక్ట్‌గా సొల్యూషన్ దొరుకుతుంది. అది తొందరగా అంటే శనివారం వస్తే ఆలస్యం అవుతుందని, పౌర్ణములు శనివారం పౌర్ణమి వస్తే ఆ రోజు కోరిక కోరితే కాస్త ఆలస్యంగా నెరవేరుతుందని, మంగళవారం వస్తే అది మళ్ళీ మళ్ళీ మంగళవారానికి మళ్ళీ మంగళవారం కల్లా అయిపోతుంది కార్యక్రమం అని.
ఓ మళ్ళీ మారు కోరుతుంది. అంత ఫాస్ట్గా అయితే బాబా.
అంత ఫాస్ట్‌గా అవుద్ది. సో, ఆ నిర్ణయం మళ్ళీ రెండో నిర్ణయం కింద మంగళవారం తీసుకుంటే 2 ఇబ్బందులున్నాయి. ఒకటి వెంటనే అయిపోతుంది. లేదా ఇంకోసారి నిర్ణయం మళ్ళీ ఇంకొక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చే పరిస్థితి మారు కోరుకోవడం అనేది జరుగుతుంది.
అదే మారుకోరడం. ఓకే. ఓకే.
ఇలా జరిగే అవకాశం. గురువారం పౌర్ణమి వస్తే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ మాసంలో ఎవరో ఒకరు మనకి పెద్దవాళ్ళతో పరిచయం అవుతుంది. వాళ్ళ వల్ల మనకి యోగం కలుగుతుంది అని అర్థం.
అబ్బా అబ్బా
అలాగే శుక్రవారం పౌర్ణమి వస్తే ఏంటంటే సిరి సంపదలు కలుగుతాయని అర్థం.
బాబా అద్భుతం అండి.
సిరి సంపదల కోసమే మనం పెట్టే కష్టపడేది కదా ప్రతి రోజును.
అవునండి.
అవి చక్కగా కలుగుతాయనేసి. సో, ఇలా వారాలకున పౌర్ణములు ఇలా అన్వయించుకోవచ్చనమాట. అంటే ఈ విధంగా చేస్తే ఈ విధమైన యోగాలు మనకు కలుగుతాయని చెప్పి ఈ కార్తీక పౌర్ణమి మన పెద్దవాళ్ళు అందరూ చెప్పింది.
మరి సిరి సంపదలు కలగాలి అని అంటే మరి ఈ శుక్రవారం పౌర్ణమి ఏం చేయమంటారు?
ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి చేస్తే చాలా మంచి ఫలితాలొస్తాయి. ఉపవాసం లేని వాళ్ళకి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, పరిహారాలు ఏవో వాళ్ళ ఇష్టం ఇంకా. ఎందుకంటే పౌర్ణమి ఆ రోజున మనసుని, శరీరాన్ని భగవంతుడికి అర్పించాలంటారు. అంటే ఏంటంటే శరీరానికి ఆహారం వేయకుండా మనసును మాత్రం భగవంతుడి పాదాల దగ్గర పెట్టి నామాన్ని జపం చేస్తూ ఉండడం. ఎందుకంటే సూర్య చంద్రులు మాసం ఇది. అంటే కృత్తికా నక్షత్రం వస్తుందంటే రవి నక్షత్రము. సో, అంటే రవి ఒక సూర్య భగవాన్ ఒక అనుగ్రహం మాసం అనేది. చంద్రుడు అంటే మనకారకుడు కనుక మానసికమైన ఇబ్బందుల నుంచి, మానసికమైన సమస్యల నుంచి బయటపడడానికి అవకాశము. సో, ఇలా జరుగుతాయి గనక ఇలా వీటన్నిటి విముక్తి గనక ఈ పౌర్ణమి చాలా విశేషంగా చేయమని చెప్పారు. అందుకని మనం ఎప్పుడైనా ఉండాలి, నామస్మరణ చేయాలి అంటే ఎప్పుడు చేయాలి? శరీరాన్ని ఏ ఆహారం వేయకపోతే అప్పుడు ఖచ్చితంగా రామ
ఓకే. నిలకడగా ఉంటుందిగా మన మనసు అనేది, నిలకడగా ఉంటుంది తినకపోతే.
ఉంటుంది. ఖచ్చితంగా ఆ అవస్థలో ఖచ్చితంగా రామ, కృష్ణ, పరంధామ, గోవింద, శ్రీకృష్ణ అని చెప్పేసి అంటాం. ఎందుకంటే ఆ శరీరం అప్పుడు అప్పుడు మాట్లాడుతుంది. శరీరాన్ని కంట్రోల్ చేయాలంటే ఉపవాసమే కంట్రోల్ చేయాలి. మిగతా ఏం చేయలేం. అందుకని శరీరాన్ని ఖచ్చితంగా ఉపవాస దీక్ష అనేది పెట్టుకుంటే చాలా విశేషమైన ఫలితం. చాలా మందికి ఏ రకమైన కోరికలున్నా వాళ్ళకి, అంటే కొంతమంది సంతానం కావాలన్నా, వివాహం కావాలన్నా, వైవాహిక జీవితం బావుండాలన్నా, సో తల్లిదండ్రుల మధ్యలో తల్లిదండ్రులు పిల్లలు దూరంగా ఉండడం కాకుండా తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఉండాలన్నా, ఒక కలిసి ఉండే కుటుంబం ఉండాలనుకున్నా ఈ పౌర్ణమి సంకల్పం చేసుకొని ఉపవాసం ఉండి చలివిడి చేసి శుభ్రంగా నైవేద్యం పెట్టి చంద్రుడికి, మన్నాడు ఆ చలివిడి ఒక ముత్తైదు తాంబూలంగా పెట్టి వాయినం ఇచ్చి భోజనం పెట్టి వాళ్ళ అంటే స్తోమత బట్టి వస్త్రాలు, అన్నదానం ఇవి చేయించడం. ఈ విధంగా చేయాలి. ఇలా చేయడం వల్ల చాలా విశేష ఫలితం వస్తుంది. ఇక సాయంకాలం మనం దీపాలు వెలిగిస్తాం. దీపాలు వెలిగించే విషయంలో ఏంటంటే మనం ఎన్ని దీపాలు వెలిగించగలమో అంత వెలిగించాలి. ఇక్కడ ఏంటంటే స్థితి, స్తోమత 2 చూసుకోవాలి ఎప్పుడు కూడా.
యాహ్!
భగవంతుడి దగ్గర ఒక దీపాన్ని వెలిగిస్తే మనలో ఉండి ఏవైతే పాపకర్మలు ఏవైతే ఉన్నాయో చీకటి తొలగుతుందని దీపం వెలిగించమని చెప్పారు.
హ్మ్.
సో, అప్పు చేసి లక్షల దీపాలు కొనుక్కొచ్చి వెలిగించమని కాదు.
ఇప్పుడు అదేనండి. ఇప్పుడు ట్రెండ్ ఏమిటి అంటే 1,00,000 ఒత్తుల దీపాలనేది వచ్చేస్తున్నాయి. అందులో ఏ ద్రవ్యం వేస్తున్నారు? అదే నెయ్యా? లేకపోతే అది ఏమిటి ఏదైనా కొవ్వా అనేది కూడా పట్టించుకోకుండా అది అమ్మేయడం, మనం పెట్టేయడం అనేది జరుగుతుంది.
తెలీదు. అవును.
ఇది ఎటువంటి ఫలితాలను ఇస్తుంది? అసలు అలా 1,00,000 ఒత్తులు పెట్టాల్సిన అవసరం ఉంది. 365 ఒత్తులు మనం వింటూనే ఉన్నాం చిన్నప్పటి నుంచి కూడా.
అవును.
ఈ 1,00,000 ఒత్తులు.
మనకి మన సాంప్రదాయంలో చెప్పింది 365 ఒత్తులే.
హ్మ్.
ఎందుకంటే సంవత్సరం అంతా దీపాలు ఎవరైనా పెట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఇబ్బంది రోజులొస్తే, ఆడవాళ్ళకి ఇబ్బంది రోజులొస్తే 5 రోజులు దీపాలు ఇంట్లో పెట్టలేక, ఇలాంటి ఇబ్బంది రోజులొచ్చినవి.
హ్మ్.
తర్వాత మైలు, అశౌచాలు ఇవన్నీ వస్తుంటాయి కనుక, వీటి వల్ల వచ్చేది ఏవైతే దోషాలున్నాయో వీటివన్నిటికి కూడా కలిపి ఒక 365 ఒత్తులు వెలిగించండి దీపం చెప్పేసని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అదే అంతే. మన పెద్దవాళ్ళు చెప్పింది.
అంతే. అంతే.
365 ఒత్తులు ఎందుకు వెలిగించమన్నారంటే, ఈ మొత్తం సంవత్సర కాలంలో మనం చేయలేని కొన్ని కార్యక్రమాల్లో దీపాలు వెలిగించలేని పరిస్థితులు, ఇబ్బందులొచ్చిన రోజుల్లో దానికి.
అప్పటికే ఉపయోగపడుతుంది. ఈ 1,00,000 పెట్టేస్తే.
సో అంటే లక్ష దీప అంటే ఒక దీపం వెలిగిస్తే మన కర్మ తొలుగుతుందన్నావు కదా! అంటే 100 దీపాలు వెలిగిస్తే 100 కర్మలు తొలుగుతాయా?
ఆహా!
1,00,000 దీపాలు వెలిగిస్తే 1,00,000 కర్మలు తొలుగుతాయా?
ఆహా!
అంటే అలా అని కాదు.
హ్మ్.
మనం ప్రసన్నంగా భగవంతుడి దగ్గర జ్ఞానం చేస్తూ ఒక దీపాన్ని వెలిగించి, ఆ దీపం జ్యోతిలో మనం ఏదైనా మంత్రాన్ని చదవడం.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
లేదా లలితా సహస్రం చదువుకోవడం, విష్ణు సహస్రనామం చదువుకోవడం.
ఎగ్జాక్ట్.
ఇవి రాలేదు అంటే ఒక మంత్రాన్ని కనీసం కంటిన్యూ ఆ దీపం అయ్యే వరకు అంటే ఆ దీపం కొండెక్కే వరకు ఉండి ఆ దీపంలో చదవడం.
బ్యూటిఫుల్.
ఈ విధంగా చేయమని చెప్పారు తప్ప ఇన్ని దీపాలు పెట్టమని చెప్పలేదు.
యాహ్! అండ్ అలాగే కొంచెం మంచి క్వాలిటీ ఉన్నటువంటి నెయ్యితో గనక మనం వెలిగిస్తే అది ఫలితాన్నిస్తుంది. దేంతో పడితే దాంతో వెలిగిచ్చేస్తే ఈ గుళ్ళు చూస్తే మొత్తం మసిపెట్టేసి అంతా
అసలు దీపాన్ని బయట కొని కొని వెలిగించకూడదు నాన్న.
యాహ్!
ఇంట్లో కార్తీక మాసం అంటే పూర్వము ఉపవాసం ఉండి నక్త వ్రతాలు చేసిన వాళ్ళు మంత్రం చదువుతూ శివనామం దామోదర నామాన్ని ఓం నమో నారాయణ అనుకుంటూ పత్తితో ఒత్తులు చేసేవాళ్ళు.
తెచ్చుకోవాలా? హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మేము కూడా రోజు అవే చేస్తాం.
హ్మ్. పత్తితో చేసుకొని
ఇలా పత్తితో ఒత్తులు చేస్తాం. అవి 108 ఒత్తుల్లా చుట్టి 108 ఒత్తులుగా వెలిగించడం అలా చేస్తాం. ఇంట్లోనే తయారు చేయాలి. ఇంట్లో ప్రతిరోజు పెరుగుని తోడుపెట్టి ఆ పెరుగులోంచిన నెయ్యిని తీసి దాన్ని వెన్నగా చేసి నెయ్యిగా చేసి కార్తీక పౌర్ణమి రోజుకి ఇంత నెయ్యి తయారు చేస్తాం. కార్తీక మాసంలో.
ఎంత ఎఫర్ట్ ఉంది ఇందులో.
ఆ!
ఈ ఎఫర్ట్ మీకిస్తుంది ఫలితం అనేది కదా!
ఖచ్చితంగా.
ఏదో డబ్బులు పెట్టేసాం, కొనేసుకున్నాము, చేసేసాం అంటే కాదు కదా!
ఆ!
హ్మ్.
అవును.
హ్మ్.
ఈ విధంగా చేయాలి. ఇప్పుడు దొరకట్లేదు, పాలు దొరకట్లేదు, సిటీలో ఉంటున్నాం, ఇక్కడ ఉంటున్నాం.
యాహ్! యాహ్!
సరే అవన్నిటికి ఒప్పుకుంటున్నాం. కానీ స్వచ్ఛమైన నెయ్యి అనేది తెచ్చుకోవాలి కదా కనీసం.
పత్తయితే దొరుకుతుంది. హ్మ్.
నెయ్యి కొనుక్కోవచ్చు కదా మనం.
హ్మ్.
ఆ స్వచ్ఛమైన నెయ్యితో ఎన్ని దీపాలు ఆ నెయ్యిలో ఎన్ని దీపాలు పెట్టగలమో అన్ని దీపాలు పెట్టాం.
హ్మ్.
ఇప్పుడు 1,00,000 దీపాలు బయట వాళ్ళు ఎవరో తయారు చేశారు. వాళ్ళు ఏ పరిస్థితుల్లో, ఏ అవస్థలు తయారు చేస్తారో తెలీదు మనకి.
ఎగ్జాక్ట్‌లీ.
అవి ఏ పత్తితో తయారైందో కూడా మనకు తెలీదు. కాకపోతే ఏంటంటే ఒక మానసిక సంతృప్తి కోసం పెట్టుకునేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మానసికంగా మేము కొని వెలిగించాము, ఆ వెలిగించలేకపోయాం అనే బాధ లేకుండా ఉండడాని కోసం చేస్తున్న తప్పు లేదు.
హ్మ్.
అది ఎప్పుడైనా అనివార్య సిట్యుయేషన్‌లో అంటే అనివార్య కార్యాల వల్ల ఇప్పుడు బయట ఎక్కడో ఉన్నారు, చేసుకోలేకపోయారు. పిల్లలు ఎక్కడో అమెరికాలో చదువుకుంటున్నారు. పౌర్ణమి రోజు దీపం వెలిగించాలి. అక్కడ ఏదో షాప్‌లో వెళ్లి కొనుక్కొని వచ్చి దీపం వెలిగించింది. ఏది దేనికోసం అది? ఇక్కడ తల్లిదండ్రుల తృప్తి కోసం.
హ్మ్.
ఆ అమ్మాయికి చేసినందుకు ఓహో! ఇలాంటి పని ఇవాళ ఇవాళ అమెరికాలో ఉంది. రేపు ఇండియాలో ఉండొచ్చుగా. అప్పుడు ఇండియాలో కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళి చేస్తుంది కదా! ఆ ఉద్దేశంతో చెప్పిన పరిహారం తప్ప, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా షాప్‌కెళ్ళి కొనుక్కొచ్చి డైరెక్ట్ దీపం పెట్టేస్తాను అంటే కాదు.
హ్మ్. ఇదే చేసేస్తారని కాదు. <chuckles> రైట్. రైట్.
దాంట్లో కాస్త జపము, కాస్త భగవంతుడి దగ్గర నామం చేసుకుంటూ చేస్తే శ్రద్ధ, భక్తి ఈ 2 ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 2 ఉండి దీపాన్ని వెలిగిస్తే గనక ఖచ్చితంగా మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది.
హ్మ్. ఏ నామంతో ప్రత్యేకించి ఆ రోజు ఈశ్వరుణ్ణి కొలవమంటారు?
శివాయ గురువే నమః.
హ్మ్.
శివాయ గురువే నమః. ఎందుకంటే మన జాతకంలో ఉండే గ్రహస్థితులు ఎప్పుడు కూడా గురుబలం అనేది ఉండాలి.
హ్మ్.
గురుబలం ఉంటే అనుగ్రహం కలుగుతుంది. సో గురువు యొక్క అనుగ్రహం కావాలంటే పరమేశ్వరు యొక్క అనుగ్రహం ఉంటే గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. సో పరమేశ్వరుడిని ఎప్పుడు ఎల్ల స్మరిస్తూ కార్తీక దామోదర అనేసి, సో ఈ కార్తీక మాసంలో దామోదర అనే వైష్ణవుని మనం కొలుస్తాం కనుక ఖచ్చితంగా ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అనొచ్చు, ఓం నమ శివాయ అనొచ్చు, శివాయ గురువే నమః అనొచ్చు.
హ్మ్. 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 రైట్.
ఇక్కడ ఓంకారాన్ని పెట్టడానికి కొంతమందికి నియమాలు ఉన్నాయి కనుక శివాయ గురువే నమః అనుకుని చక్కగా దీపాలు వెలిగించవచ్చు.
హ్మ్. అనుకున్నాను. రైట్.
అయితే దీపాలు వెలిగించేటప్పుడు ఒక నియమం ఏంటంటే ఇంట్లో ఎంత దీపం మీరు పత్తితో ఎన్ని దీపాలు చేయగలుగుతారో అన్ని దీపాలు తీసుకుని వెళ్ళండి.
హ్మ్.
కొనుక్కొచ్చిన దీపాలు కాకుండా ఎన్ని దీపాలు వెలిగిస్తారో అవి మాత్రమే మీకు దాన్ని ఒక ప్రత్యేకంగా వెలిగించడం వల్ల దాని కోరిక తీరుతుంది.
హ్మ్. రైట్. రైట్.
ఆ విషయంగా మీకు ఖచ్చితంగా కోరిక తీరుతుంది.
రైట్.
కానీ బయట 1,00,000 దీపాలు వెలిగించామండి మేము అయినా మాకు సమస్య తీరలేదని అంటే ఆ 1,00,000 దీపాలు మీరు తయారు చేస్తున్నవి కాదు కదా, మీరు శ్రమపడి చేసిన దీపానికి దాని వర్త్ ఫలితం వస్తుంది.
కాదు కదా! ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్. ఫలితం అనేది ఉంటుంది. ఇంకొక విషయం అండి. మనం ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి నాడు గుళ్ళు కిటకిటలాడతాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. శివయ్య ఎదురుకుండానే పెట్టేయాలి దీపం. లేకపోతే ఏదైనా ఆల్రెడీ దీపాలు చక్కగా వెలుగుతూ ఉంటాయి. వాటిని తోసేయటం ఇట్లాంటివి కూడా చేస్తుంటారు. ఎటువంటి పాపకర్మని మూట కట్టుకుంటావు ఇట్లాంటి పనులు చేస్తే?
ఒకటి, ఆ దీపాన్ని తోస్తున్నాన్ని కళ్ళతో చేసినందుకు అదొక దోషం ఏంటి, చేత్తో తీసినందుకు అదొక కర్మ ఏంటి.
హ్మ్. హ్మ్.
మనకి దేవుడి దగ్గర మన వైపు మనకి ఆ ప్లేస్ కావాలని కోరుకోవడం అదొక స్వార్థమైన కర్మ.
హ్మ్.
సో ఇలా ఇలా లెక్క చేసుకుని వెళ్ళిపోతే అలా బోల్డన్ని వస్తూనే ఉంటాయి, ఎక్కువైపోతుంది.
బోల్డన్ని. పుణ్యానికంటే పాపం ఎక్కువైపోయింది. <chuckles> హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఇంట్లో చేసిన ఫలితము కాస్త ఆ ఫలితం అంటే 10 జపం చేస్తే 10 వస్తుంది, అదే గుళ్ళో చేస్తే 10 చేస్తే దానికి ఒక 10 యాడ్ అవుతుంది, క్షేత్రంలో చేస్తే 10కి ఇంకొంచెం 100 యాడ్ అవుతుంది.
హ్మ్. ఇంకా. హ్మ్.
మంచి సముద్ర ఒడ్డున సముద్ర స్నానాలు చేస్తూ ఆ సముద్ర నది దగ్గర ప్రాంతంలో గుళ్ళో చేస్తే 1,00,000 ఫలితం వస్తుందని చెప్తున్నారు. అది చెప్పారంటే ఏంటి అర్థం అంటే మనం చేసుకునే విధానం.
హ్మ్.
ఇది ఎదుటి వాళ్ళని గాని, పక్క వాళ్ళని గాని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా కూర్చొని, అసలు పంచభూతాల ఆత్మలు ఎక్కడైనా ఉంటారు పరమేశ్వరుడు కదా!
రైట్. ఎక్కడైనా ఉంటాడు కదా పాపం, ఆయన లేని ప్రదేశం ఏది?
ఏమీ లేదు.
<chuckles>
సో, ఆ గుళ్ళో వెళ్ళే పరిస్థితి లేని వాళ్ళు చక్కగా తులసమ్మ దగ్గర పెట్టినా కూడా స్వామివారికెళ్ళినట్టే దీపం అది చక్కగా.
ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్.
పౌర్ణమి చంద్రుడిని చూస్తూ తులసమ్మ దగ్గర చాలా మంది దీపాలు వెలిగిస్తారు ఇంట్లో.
అసలు గుడి ఆవరణలో ఎక్కడైనా పెట్టచ్చు.
ఎక్కడైనా సరే.
శివయ్య చూసేయాలి, శివయ్య ముందే పెట్టాలని ఏం లేదు.
అంటే శివుడు అక్కడే ఉన్నాడని కాదు కదా అర్థం.
అక్కడే ఉన్నాడని కాదు కదా, లింగ రూపం అంటేనే అన్ని వైపులా ఆయన చూస్తున్నాడని.
మొత్తం అసలు ఆ ప్రాంగణంలోకి వెళ్ళడమే ఒక అదృష్టము.
<chuckles>
ఆ ప్రాంగణంలో మనం ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని, మన జపాన్ని ఎవరు అంటే డిస్టర్బ్ చేయకుండా ఉండే ప్రదేశంలో కూర్చొని, దీపం వెలిగించుకొని, ఆ దీపం కోసం ఇప్పుడు పక్క వాళ్ళు ఏం చేస్తారంటే, మీదయిందా?
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
మీదయిందా? కానిస్తే మేము మేము పెట్టుకుంటాం అని అంటారు. అలాంటి పరిస్థితి రాకుండా చక్కగా వాళ్ళు ప్రశాంతంగా జపం చేసుకొని, ఆ దీపం కొండెక్కే వరకు కూర్చొని, మన దంపతులిద్దరూ ప్రశాంతంగా జపం చేసుకొని, అయిపోయిన తర్వాత చక్కగా లేచి వెళ్తే, ఆ కొండెక్కిన దీపాన్ని వాళ్ళే చేతులతో తీసి పక్కన వారకు పెట్టి వెళ్ళాలి.
రైట్. రైట్.
ఎందుకంటే చాలా మంది ఏంటంటే దీపం వెలిగించి వెళ్ళిపోతున్నారు కదా!
వదిలేసి అవును.
ఆ దీపం పూర్తిగా అవ్వకముందే తీసేస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు పక్క వాళ్ళు మనం తీయడం కాకుండా గుళ్ళో కొంతమంది పనిచేసే వాళ్ళు ఏం చేస్తారంటే దేంతో తీస్తున్నారు వాళ్ళు?
పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసేస్తున్నారు.
ఒక చీపురు కర్ర పట్టుకొని తోసేస్తున్నారు అన్నీను.
చీపురు కట్ట ఒకటి పెట్టి.
ఇక్కడ చేసిన సంకల్పాలు ఏంటి? మనం చేసిన వ్రతం ఏంటి?
సాడ్ అండి, సాడ్.
జపం ఏంటి? ఉపవాస దీక్షలు ఇంత ప్రత్యేకంగా చేసుకుంటే మరి వాళ్ళు మాత్రం ఏం చేస్తారు?
ఎగ్జాక్ట్లీ. అవును. అయినా గుడి కూడా నీట్గా ఉండాలి కదా, ఇంకొకళ్ళు వినియోగించుకోవాలి, మనమే తీయాలి.
అంతమంది వస్తుంటే వినియోగించుకోవాలి గనక చక్కగా 345 ఒత్తులు తీసుకువెళ్ళండి. చక్కగా వెలిగించండి. లేదా మీ చేత్తో 11 ఒత్తులు చేయండి శుభ్రంగా, అవి వెలిగించండి.
రైట్.
అసలు ఈ 1,00,000 ఒత్తులు వెలిగించాలనేది ఎక్కడ కాన్సెప్ట్ లేదు. చేయించాలని రూల్ లేదు.
రైట్.
ఉన్నవాళ్ళు చేసుకుంటారో చేసుకొని చేసుకోనివ్వండి. అదే అది అంటే ఎవరికి రూపాయి పెట్టని వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే భగవంతుడికి పెడతారు చాలా మంది. సో, ఆ రూపంగా వాళ్ళ ఇంట్లోంచి తీసుకెళ్ళి.
అద్భుతం. చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. మరొక్కసారి మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.